మిత్రులందరికీ నమస్కారాలు. ఇక్కడ ఈ వేదిక మీద సివిఎన్ రీడింగ్ రూమ్ అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉంటుంటాయి. నాటికలు, అలాగే నృత్యాలు, అట్లాగే ఆదివారాల్లో పాటల కార్యక్రమం, సినిమా పాటల కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. మన గ్రామాల్లో కూడా యువకులు నాటకాలు వేస్తూ ఉంటారు. మరి కొంతమంది ఏమో పరిషత్తులు నాటక పోటీలకు వెళ్ళి నాటకాలు ప్రదర్శిస్తూ ఉంటారు. అదంతా ఒక ధోరణి, ఒక కోవ. కానీ ప్రజానాట్య మండలి అలాంటిది కాదు. అది మీకు నేను చెప్పాలనుకుంటున్నాను. ప్రజానాట్య మండలి కళ చాలా శక్తివంతమైన సాధనం ప్రజల్ని ఆకర్షించటానికి, ప్రజల్ని ఆలోచింపజేయటానికి, ప్రజల్ని జ్ఞానవంతులు చేయటానికి శక్తివంతమైన సాధనం కళ. మనం వీధిని పోతూ ఉంటాం, ఎవరో అడుక్కునే ఆయన, ఎవరో పిల్లలు అక్కడ నిలబడి పాటలు పాడుతూ ఉంటారు. చప్పున నిలబడి ఆ పాటలు వింటుంటాం, మనం కూడా వింటాం ఒక నిమిషం. ఎందుకని కళకి అంత ఆకర్షణ శక్తి ఉన్నది. అందుకని అంత ఆకర్షణ శక్తి ఉన్న కళలు వృధా పోకూడదు అనేది ప్రజానాట్య మండలి ఆశయం. ఇక్కడ ఒక నాటకం ప్రదర్శిస్తే, ఒక పాట పాడితే అది వృధా కాకూడదు. ఎదట కూర్చున్న ప్రేక్షకులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ వేసే పాటలు కానివ్వండి, నాట్యాలు కానివ్వండి, నాటికలు కానివ్వండి, తద్వారా నీతితో మనస్సుని పునీతమనర్చుకొని పోవాలి ప్రేక్షకుడు రంగశాలను వీడి. ప్రజానాట్యం అంటే ధ్యేయం అది. మనం కళల రూపాన్ని ఇక్కడ ప్రదర్శించామంటే ప్రేక్షకుడు అతని కాలాన్ని వృధా చేయకూడదు. మనం నీతితో మనస్సుని పునీతమనర్చుకొని పోవాలి ప్రేక్షకుడు రంగశాలను వీడి ప్రదర్శన చూసిన తర్వాత. అది ప్రజానాట్య మండలి ధ్యేయం. పునర్మించి ప్రజానాట్య మండలిని పునర్మించింది 74లో, 50 సంవత్సరాలు అయింది ఇప్పటికీ సుమారుగా. ఈ 50 సంవత్సరాల్లో అనేక పాటలు ప్రజల సమస్యల మీద, ప్రజల యొక్క ఉద్యమాల మీద అనేక పాటలు, నాటికలు అనేకం తయారు చేసింది. అలాగే మీకు గుర్తుందో లేదో చూసి ఉంటారు చాలామంది, భూమి భాగవతం అని చెప్పి ఒకటి ఉండేది.
ఆనాడు కరణం మున్సబుల వ్యవస్థ ఉండేది. కరణం దుర్మార్గంగా ఉండేవాడు. కాట్లోకి కూడా కరణాన్ని నమ్మకూడదని చెప్పి సామెత ఉన్నది. అలాగే పెత్తందారు మున్సూబు వీళ్ళిద్దరూ గ్రామాన్ని పీల్చూ తింటుండేవాళ్ళు ప్రజల్ని. వాళ్ళిద్దరిని గురించి వంగపండు ప్రసాద్ అనేటువంటి ఆయన ఒక నాటిక నుంచిన రూపకం, గేయ రూపకం రాశాడు ఈ కరణం మున్సబుల యొక్క దుర్మార్గాల గురించి. ఆ నాటికని ప్రజానాట్య మండలి కొన్ని వందల ప్రదర్శన ఇచ్చిందంటే నమ్మండి మీరు. అన్నవరపాడు అనే ఊరుంది. ఆ ఊళ్ళో మేము అందరికీ శిక్షణ ఇచ్చాము. ఆ శిక్షణ ఇచ్చినప్పుడు ఆ ఊరోళ్ళు నేర్చుకున్నారు. ఆ ఒక్క ఊరోళ్ళే 100 ప్రదర్శనలు పైగా ఇచ్చారు. వాళ్ళు 100వ ప్రదర్శన ప్రదర్శిస్తూ నన్ను పిలిచారు. మాది 100వ ప్రదర్శన అండి, మీరు గెస్ట్గా రావాలని చెప్పి నాకు బాగా గుర్తు. అలాంటి కళారూపం ప్రజానాట్య మండలి కళారూపాన్ని తీసుకొని ప్రదర్శిస్తే కరణం మున్సూపులు ఉన్నారు. అప్పుడు వాళ్ళ సంఘం ఉంది. వాళ్ళ రాష్ట్ర సంఘం ఒక తీర్మానం చేసింది. ఈ ప్రజానాట్య మండలి అనే వాళ్ళు కరణం మున్సూపుల్ని అవమానిస్తూ కళారూపాల ద్వారా ప్రజలు తిరుగుతున్నారయ్యా, దీన్ని బ్యాన్ చేయమని చెప్పి ఆ కరణం మున్సూపుల రాష్ట్ర సంఘం, గ్రామోద్యోగుల సంఘం అనేవాళ్ళు తీర్మానం చేశారు. ఎన్టీ రామారావు దీన్ని నిషేధించకపోగా వాళ్ళని మాత్రం ఎత్తిపారు ఇక్కడ అవసరం దెబ్బలో. అలాంటి కళారూపం అది. ఆ కళారూపం మేము ప్రదర్శిస్తుంటే ఊళ్ళో ఉన్న జనమంతా విసిగిపోయి కరణం మీద ఆఖరణ కర్రలు తీసుకుని కొట్టేవాళ్ళు ఊళ్ళో నుంచి పారిపోయేటట్టుగా. ఆ కొట్టడానికి మేము ఏం చేసేవాళ్ళము, పగిలిపోయిన కర్ర ఇచ్చేవాళ్ళం. అది అంటే మోగటానికి బాగా కొడితే మోగటానికి కర్ర ఇస్తే అలా తిరగబడి కొడుతూ ఉంటే కర్ర ఇరిగిపోద్ది. జనంలో నుంచి కర్ర ఇచ్చేవాడు, ఇదిగో లంజ కొడుకుని ఈ కర్రతో కొట్టు అని చెప్పి చేసేవాడు. అలాంటి కళారూపం ఒక చోట అయితే గుంటూరులో పోలీస్ వ్యవస్థ ఎంత దుర్మార్గంగా ఉండేదో అది కూడా తెలియజేస్తుంది. అక్కడ ప్రదర్శిస్తున్న గుంటూరులో ప్రదర్శిస్తుంటే పోలీస్ స్టేషన్ దగ్గరలో పోలీస్ స్టేషన్లో ఉండి అంతా ఇంటూ ఉన్నారు. అంతా ఇంటూ ఉండి కూడా కోపం వచ్చి వచ్చి మమ్మల్ని మొత్తాన్ని తీసుకుని పోయారు. గుంటూరులో కాదు, ఖమ్మంలో. అప్పుడు వెంకటప్పయ్య అని చెప్పి ఒక ఆయన పెద్ద ఆయన ఉన్నాడు, ఇట్లాగే పెద్ద ఆయన. ఆయన పోలీస్ స్టేషన్కి పోయి ఏందయ్యా మా వాళ్ళు నాటికేస్తే వీళ్ళని పట్టుకొచ్చారు అని చెప్పి మమ్మల్ని అందరిని బయటికి తీసుకుని వచ్చాడు. అలాంటి కళారూపాన్ని ప్రజానాట్య మండలి ప్రదర్శించింది. 50 సంవత్సరాల నుంచి ప్రజల మధ్య పనిచేస్తున్న సంస్థ ప్రజానాట్య మండలి, గమనించండి. అంతేకాదు, మట్టిలో మాణిక్యాన్ని తయారు చేసింది ప్రజానాట్య మండలి. ఆనాటి ప్రజానాట్య మండలి మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి, ఇంకా ఎవరు? మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి, గుర్తు రావటంలో మర్చిపోతున్నాను.
జమున, జమున, అల్లు రామలింగయ్య.
అల్లు రామలింగయ్య, అల్లు రామలింగయ్య, తాతినేని ప్రకాశరావు, వి మధుసూదన్ రావు, జమున మాభూమి నాటకాల్లో వేషం వేసింది. తద్వారానే రాజారావు సినిమా తీస్తూ ఆవిడ తీసుకెళ్లి సినిమా రంగంలో ప్రవేశపెట్టాడు. అలాంటి పద్ధతుల్లో పనిచేసినటువంటి ప్రజానాట్య మండలి ఇది. ఈనాడు కూడా మాదాల రంగారావు లాంటి వాళ్ళు, టి కృష్ణ లాంటి వాళ్ళు, ధర్మవరపు సుబ్రహ్మణ్యం, నర్రా వెంకటేశ్వరరావు, వీళ్ళందరూ కూడా ప్రజానాట్య మండలిలో పనిచేసిన వాళ్ళే. అందుకని ప్రజానాట్య మండలి ఒక గొప్ప ప్రజాకళా సంస్థ. అది మామూలు నాటకాలది కాదు. అందుకని దాన్ని ఆదరించాలి మనం, దాన్ని ప్రోత్సహించాలా, దాన్ని పోషించాలని చెప్పి మనం చేస్తున్నాను.
Thank you అన్న. Thank you అన్న.